అధికార గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా చాలా వ్యతిరేకతగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తానికి వెళ్తుంటే ప్రతిసారి అడ్డుకుంటాం ఎలా సార్? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆ రోజున బస్సు అది కారు మీద, కాన్వాయ్ కారు మీద ఎదురు కూర్చొని ఎక్కి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్, అదే మన నారా లోకేష్ గారు మన గడప గడపకి పాదయాత్ర చేశారు. పాదయాత్ర ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆపారా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా ఆపారా? ఏమీ ఆపలేదు కదా. మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు ప్రవర్తించుకుంటూ పోతే అసలు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆంక్షలు ఎందుకు పెడుతున్నారు? ఆంక్షల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఉంటున్నాడు? ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదా? ప్రతిపక్ష నాయకుడు కాదా? ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ప్రతిపక్షం ఇవ్వకపోయినా సరే ప్రతిపక్ష నాయకుడే అంటున్నారు జనం. ఓట్ బ్యాంక్ ఉన్న 40% ఉన్న ఓట్ బ్యాంక్ ఉన్న ఓటు మాది, వైఎస్ఆర్సీపీది, జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్రతి ఒక్కరు ఓటేశారే తప్ప ఏ నాయకుల్ని చూసి ఓటేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు జనం మనిషి, జనంలో ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు పాదయాత్ర చేయని, ఆనాడు గడప గడప తిరగని ఏదైనా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరేదో ఇష్టం వచ్చినట్టుగా మీరేదో ఆంక్షలు పెడితే ఆంక్షలకి కట్టుబడి పనులైతే చేయడు జగన్మోహన్ రెడ్డి గారు. జనం కోసం ఎంత దూరమైనా వెళ్తాడు, జనం కోసం బతికే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో నడుస్తుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మీరు దాడులు చేసుకుంటూ పోతే రేపొద్దున మా గవర్నమెంట్ అనేది వచ్చింది. 2029 వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటే. దాని ప్రకారంగా మీరు ఏదైనా సరే నిర్ణయాలు తీసుకోండి. ప్రతిదీ ఏది పడితే అది ఆంక్షల ప్రకారంగా మాట్లాడి ఆంక్షల ప్రకారంగా చేస్తాము, ఆంక్షల ప్రకారం చేస్తాము అన్న. మీరు సూపర్ 6 పథకాలు ఇచ్చారు. ఎన్ని పథకాలు ఇచ్చారండి సూపర్ 6లో? సూపర్ 6లో ఎన్ని పథకాలు ఇచ్చారు? ఏ పథకము కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలే. శ్రీలంక ఇద్దని చెప్పారు జగన్మోహన్ రెడ్డి పథకాలు. ఈ రోజు మరి మీరు శ్రీలంక అవ్వట్లేదా? శ్రీలంక చేయట్లేదా మీరు? శ్రీలంక ఈరోజు అవ్వలేదా? మీరు ఇచ్చిన పథకాలు ఎవరికండి? ఉచిత బస్సు అన్నారు, ఏదైనా అయిందా? గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఎవరికి రిటర్న్గా ఎవ్వరికి డబ్బులు పడట్లా. మీరంతటికీ మీరు సొల్లు డబ్బా కొట్టుకుంటుంది. ఆమె హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు, వంగలపూడి అనిత గారు, ఏది పడితే అది మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు నువ్వు జగను అని అంటుంది. ఆమె స్థాయి ఏంటో చూసి మాట్లాడుకోవాల్సిందిగా కోరుచుకుంటున్నాం అంతే. ఆమె స్థాయికి తగ్గ మాటలు మాట్లాడుకోవాల్సింది చెప్పి జగన్ మామూలుగా మాట్లాడుతున్నాం. ఏది జగన్మోహన్ రెడ్డిని నువ్వు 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 అని అంటుంది. అసలు ఆమె కార్పొరేటర్గా కూడా గెలవలా, ఏదో లక్కులో గెలిచి మొన్న ఏదో కూటమి ప్రభుత్వంలో గెలిచి ఏది పడితే అది జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటో తెలుసుకొని మాట్లాడాలని చెప్పి.
ఇది చాలా హేయమైన చర్య. ఒక మాజీ సీఎంని ఒక ఎస్పీ వచ్చేసి కారు దిక్కుండా చేయటం అనేది రాష్ట్రంలో ఎన్నడూ జరగలేదు. ఎస్పీకి అసలు ఓన్లీ శాంతి భద్రతలు చూడమన్నారు కానీ కార్యకర్తల మీద కానీ మాజీ సీఎం గారి మీద కానీ ఇలాంటి చర్యలు చేయకూడదు. దీన్ని మేము ఖండిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా తెలుసుకోవాలి, ప్రజల్లో ఆదరణ ఉన్న వ్యక్తిని అలా కట్టడి చేయటం మంచిది కాదు.
కార్యకర్తల్ని మనోభావాలను దెబ్బతీయటం కూడా తప్పే. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా గ్రహించాలి. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసినప్పుడు కానీ, లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు కానీ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను కానీ కార్యకర్తలను కానీ ఇబ్బంది పెట్టిన రోజులే లేవు. వాస్తవంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా శాంతి భద్రతలు కానీ ఏమైనా కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవాళ పాకిస్తాన్ తలపిస్తుంది, పాకిస్తాను కాశ్మీర్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. రాష్ట్రం ఎడిపోతుంది. రాష్ట్రం ఒక మామిడి రైతుల్ని ఒక మాజీ సీఎం కలవటానికి వెళితే ఇన్ని అడ్డంకులా అంటే అతనికి వస్తున్న ప్రజాదరణను చూసి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తట్టుకోలేకపోతున్నాడు. ఇలాంటి దుష్కార్యాలు చేస్తే ప్రజలు తగిన బుద్ధి చెబుతారు చంద్రబాబు నాయుడు గారికి. ఓకేనా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర కానీ, లోకేష్ గారి పాదయాత్ర కానీ, ప్రతిపక్ష నాయకులు పాదయాత్ర కానీ ప్రజల్లోకి ఎప్పుడు వెళ్ళినా సరే ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రోజు అడ్డుకున్న దాఖలా లేవు. ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక సగటు కార్యకర్త, ఒక అభిమానిగా తన వంతు ఆ అభిమానం చూపించడానికి వందల్లో, వేలల్లో, లక్షల్లో వస్తున్నారంటే అది కేవలం ఒక కార్యకర్తకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం. అది 100 మంది పోలీసులు పెట్టో, 1000 మంది పోలీసులు పెట్టో, లేదా 10,000 మంది పోలీసులు పెడితే అది ఆగేది కాదు. అది కట్టలు తెంచుకుని ఖచ్చితంగా ఆ అభిమానం జగన్మోహన్ రెడ్డి గారికి చూపించే దిశగా వస్తుంది. కానీ దాన్ని ఇవాళ రోజున అధికార పక్షం ఏదైతే ఉందో అడ్డుకోవటం అనేది చాలా చాలా దారుణంగా ఉంది. కావున రాబోయే రోజుల్లో ఒక ఏదో ఆశించి వచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి అభిమానం కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని తన కుటుంబం అంతా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే విధంగా ఇవాళ రోజున సగటు వైఎస్ఆర్సీపీ కార్యకర్త తయారయ్యాడని చెప్పేసి ఇవాళ రోజు అధికార పక్షం ఏవైతే ఉందో ఈ కార్యకర్తలను, వైసీపీ కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వస్తున్న కార్యకర్తలను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్న అధికార పక్షం ఏదైతే ఉందో వాళ్ళందరికీ ఒకటే మాట చెప్తున్నాం. ఇవాళ రోజున ఈ అధికార పక్షంలో ఉన్న ఈ పోలీసు వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒకటి గుర్తుంచుకోవాలా. రేపు ఉదయం ఇప్పుడు అందరికీ సమస్యలు వస్తాయి. రేపొద్దున ఈ సమస్య ఈ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన రోజున, ఆ రోజున కేవలం జగన్మోహన్ రెడ్డి గారే పోలీస్ డిపార్ట్మెంట్కి అండదండగా ఉంటారని గుర్తించాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము సమన్వయంగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇలాంటి దాడుల్ని పోలీసు వారు కూడా ప్రోత్సహించకుండా, అధికార పక్షానికి తొత్తుగా కాకుండా ఇవాళ రోజున ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఒక రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యం ఏదైతే ఉందో ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా పోలీసు వారు వ్యవహరించాలని, అధికార పక్షాన్ని తొత్తులా వ్యవహరిస్తే మాత్రం రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పోలీసు వారు కూడా ప్రజలు గుణపాఠం చెప్తారని కోరుకుంటున్నాం.
మరీ దారుణం అండి. ఒక రైతులు నష్టపోతే ఏంటి దాన్ని పలకరించడానికి వెళ్తున్న ఒక ప్రజానాయకుడిని, మాజీ ముఖ్యమంత్రిని అలాగే అలా అడ్డుకోవటం అది చట్టం తప్పు. అది అంతవరకే. ఒక కార్యకర్తల్ని దాడి చేసి కార్యకర్తలు దెబ్బ తగిలితే ఏం దెబ్బ తగిలిందని చెప్పి ఆగి దిగుతున్నా కూడా దిగనివ్వకుండా పోలీసులు అడ్డుకొని ఏంటి ఆయన్ని ఏంటి దారి తప్పించారు. ఇది మాత్రం మరీ దారుణం. ఇది ప్రజలు మాత్రం ఊరు చూస్తా ఊరుకోరు, చేయలేరు కూడా. చూడడం ఊరుకోరు, రాను రాను ఏంటి ఇదైతే ఊరుకోరు. ఇక ప్రజలు వాళ్ళంతకాలే ఏంటి వచ్చి ఏంటి ఇంకా వాళ్ళ కాళ్ళే చేస్తారన్నమాట. జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్తారు. ఇంకా ప్రజలే నాయకులు, ప్రజలే సైనికులు, ఇంకా ప్రజలకే ఆయన ప్రజల్లో వస్తున్నాడు. ప్రజల్లో ఈసారి సుమం చూస్తారు అంతే. అది అంతవరకే. కానీ ఒకళ్ళు ఆపితే ఆగుతానికి జనాభా పిచ్చోళ్ళు కాదు ఏంటి, ఏమీ కాదు. అభిమానం అలాంటిది. 40% ఓటింగ్ వచ్చిన మనిషికి ఏంటి ఆపుతారా? ఎవరి వల్ల కాదు. రథచక్రాలు కదిలినాయి. ఇంకా రాను రాను ఏంటి మన స్టేట్లో ఒక జగన్మోహన్ రెడ్డి కాబోయే సీఎం అది.